జయ గురుదత్త. జీవితంలో ప్రతి మనిషికి ఒక మంచి సమయం ఉంటుంది, ఒక చెడు సమయం ఉంటుంది. ఆ చెడు సమయం వచ్చినప్పుడు అనేక రకాలైన కష్టాలను అనుకోకుండా అనుభవించాల్సి వస్తుంటుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, అనేక రకాలైన కష్టాలు అనుభవించి చివరికి తినడానికి తిండి లేని పరిస్థితి కూడా ఒకటి దాపురిస్తూ ఉంటుంది. కటిక దరిద్రాన్ని అనుభవించాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. మరి అలాంటి దరిద్రాన్ని కూడా జయించి అదృష్టవంతులుగా మారడానికి, గొప్ప మళ్ళీ ధనవంతులుగా మారడానికి, మంచి కాలం మనకు రావడానికి నేను చెప్పబోయేటువంటి పరిహారాన్ని ఇప్పుడు మీరు చేసుకోండి. అదేమిటంటే, ఒక తెల్ల కాగితాన్ని తీసుకోండి. తీసుకొని దానిపైన శ్రీరామ అని 108 సార్లు రాయండి. రాసి శ్రీరామ అని రాసున్నంత వరకు ముక్కలుగా కడిగేసుకోండి. 108 ముక్కలుగా కడిగేసి కొంత గోధుమ పిండిని తీసుకువచ్చి 108 ముద్దలు చేసి ఆ ముద్దలలో ఈ కడిగేసినటువంటి ఒక్కొక్క నామం యొక్క పేపర్ను ముద్దలలో పెట్టి మీరు ప్రవహించే నదిలో కానీ, చెరువులో కానీ, మీకు దగ్గరలో ఉన్న జలాశయాలు ఎక్కడికైనా వెళ్ళి ఈ యొక్క ముద్దల 108 ముద్దలని జలచరాలకు ఆహారంగా ఒక నెల రోజులు గనక, అంటే పౌర్ణమి నుండి మరి ఒక పౌర్ణమి వరకు ఒక నెల రోజులు గనక ఇలా వేయగలిగితే, ప్రతిరోజు గనక ఇలా వేయగలిగితే తప్పకుండా మీ దరిద్రమంతా తొలగిపోయి మీరు తిరిగి ధనవంతులు అవుతారు. మంచి కాలం ప్రవేశిస్తుంది, అదృష్టవంతులుగా మారుతారు. జై గురుదత్త.